అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ దత్త. శరణు శరణు శరణు. భక్తకోటి సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, నూతన సాధకులారా, నా ఆత్మబంధువులారా, అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మనము అన్నదాన వితరణ అనేది చేయడం జరిగింది. ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, ఎప్పుడైనా కానీ బెజవాడ కనకదుర్గమ్మ దగ్గర కార్యక్రమం చేయడానికి సంవత్సరం మొత్తం కూడా ఒక గల్లా డబ్బా లాంటిది ఏర్పాటు చేసి దాంట్లో ధనం సమకూర్చుకొని సంవత్సరాడు పోయి అక్కడ వచ్చేసి సేవ చేసే ఒక వ్యక్తి ఈసారి వచ్చేసి ఆ గల్ల మొత్తం కూడా మన మఠానికి అందించడం జరిగింది.
దాత పేరు మహమ్మద్ బాషా గారు.
ఇది అన్నదాన నిమిత్తం అని చెప్పేసి అని వాడండి అని ఒక మహానుభావులు అన్నదాన నిమిత్తం ప్రత్యేకించి వాడండి అని చెప్పేసి అని ఒక వెయ్యి పదకొండు రూపాయలు వచ్చేసేసి వైజాగ్ నుంచి పంపించడం జరిగింది. వీళ్ళందరి తరపు నుంచి మన మఠం నుంచి మనము సాధ్యమైనంతగా అన్నదానం చేయడానికి ప్రయత్నం చేశాము. మన అదృష్టం బాగుండి కాశీక్షేత్రం నుంచి వచ్చేసి నాగసాధువులు శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి దర్శనం నిమిత్తం వచ్చి ఆ సమయంలో మన అన్నదానాన్ని చూసి మన ఆహ్వానాన్ని వాళ్ళు స్వీకరించి మన మఠం వరకు వచ్చి ఇక్కడ భోజనము, మళ్ళీ రాత్రికి వాళ్ళు వచ్చేసేసి వండుకోవడానికి బియ్యము పప్పు మన నుంచి స్వీకరించడం జరిగింది. ఇది చాలా అంటే చాలా ఆనందించాల్సిన విషయము. ఇదంతా కూడా మీరు ధనంగా నాకు సమర్పిస్తున్న కానుకలతోటే ఈ ధర్మకార్యాలన్నీ కూడా నేను చేస్తూ ఉన్నాను. ఈ పుణ్యఫలం మొత్తం కూడా మీకు కూడా చెందుతుంది అని చెప్పేసి అని మీకు నేను వినయపూర్వకంగా తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకని చెప్పేసి అంటే మీరు ఎంతో దయాబుద్ధితో ఇస్తున్న దక్షిణలు అవి సద్వినియోగం కావాలి అని చెప్పేసి అని మన మఠం తరపు నుంచి ప్రతి నెల రెండు సార్లు అష్టమి అష్టమి రోజు, అమావాస్య పౌర్ణమి రోజు మీకు మంచి జరగాలి అని చెప్పేసి అని మీ తరపు నుంచి నేను అన్నదాన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాను. ఇది మీకు దాదాపుగా అందరికీ తెలిసే. మనము పాదయాత్ర నిమిత్తం గుజరాత్ రాష్ట్రంలో ఉన్నాము, కానీ అక్కడ సాధకులు వాళ్ళు ఎంతో వినయపూర్వకంగా ఏ శ్రమ అయినా కానీ తట్టుకొని వాళ్ళు కూడా వచ్చేసేసి వాళ్ళు ఇది శ్రమ అని కాకుండా ఇది బాధ్యతగా స్వీకరించి సనాతన ధర్మానికి చేసే సేవను వచ్చేసి బాధ్యతగా స్వీకరించేసి చేస్తున్నారు. నేను అందరి తరపు నుంచి కూడా వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. మనకు సహకరిస్తున్న వాళ్ళకి అందరికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. మీ అందరికీ శుభాలు చేకూరాలని చెప్పేసి అని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివరాత్రి శుభాకాంక్షలు. హం శివపుత్రం సర్వం మమ మిత్రం. నేను శివపుత్రుని, అందరూ శివపుత్రులే. ఆ శివపుత్రులైన అందరూ కూడా నా మిత్రులే అని చెప్పేసి అని భావిస్తాను. నర్మదేహర్ నమశివాయ. నాగురోరధికం నాగురోరధికం నాగురోరధికం. జై గురుదేవ దత్త. శరణు శరణు శరణు.